Hi everyone, welcome to my channel Kushi Manikyam one. enduchepa vankaya curry పక్కా palleturistyle లో చేద్దాం చూడండి. అసలు నీసు వాసన అన్నది అస్సలు రాదండి. చాలామందికి నీసు వాసన వస్తుందని వీటిని అయితే అసలు వండర్ కూడా ఎక్కువ నాకు తెలిసి. బట్ నీసు వాసన రాకుండా నేను చెప్తాను, అలా ట్రై చేయండి. నేను ఏడు ఎండు చేప ముక్కలు తీసుకుని నాలుగైదు సార్లు కడుక్కుని శుభ్రంగా వన్స్ ఒకసారి పసుపు వేసి కూడా కడుక్కున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు, పెద్ద సైజు టమాటా ఒకటి, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకుని రెడీగా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ అనేది వేసుకున్నాను. చూసారు కదా. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క ఎండు చేప ముక్కని వేసుకుంటూ మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని వేపుకోవాలి. బట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేపుకోవాలండి. హై ఫ్లేమ్లో అట్లా పెట్టకండి, ఎందుకంటే కొంచెం దలసరిగా ఉన్నాయి కాబట్టి ముక్కలు కొంచెం టైం అయితే పడుతుంది. ఓపికగా మాత్రం వీటిని వేపుకోవాలి, అసలు మార్చకూడదు. చూసారు కదా. అలా వేపుకున్న వాటిని ఒక గిన్నెలోకి అయితే నేను తీసుకుంటున్నాను. ఇలా వేపుకున్న తర్వాత ఆయిల్ అయితే ఉంటుంది కదండి, అదే ఆయిల్లోనే నేను ఇంకా కొంచెం అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ కర్రీ కొంచెం ఆయిల్ సరిపోదు కదా, నీసు కర్రీస్కి ఎప్పుడు కూడా కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి. అందుకని నేను కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇంతకు నేను చెప్పాను ఆల్రెడీ కట్ చేసుకున్న ఉల్లిపాయలు అన్నీ రెడీగా పెట్టుకున్నాను కదా. ఇప్పుడు కొద్దిగా అంటే కొంచెం కరివేపాకు వేసుకొని పచ్చిమిర్చి కూడా రెండు కట్ చేసుకొని వేసుకున్నాను. అవి కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి మనం కలుపుకొని, ఇవి కొంచెం త్వరగా మగ్గాలంటే మనం చేయాల్సిన పని కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే మీడియం ఫ్లేమ్లోనే వీటిని మనం మగ్గనివ్వాలి. ఎందుకంటే త్వరగా అయిపోద్దని చెప్పి హై ఫ్లేమ్లో పెట్టద్దు. ఒకసారి చెక్ చేసుకొని చూడండి. ఇంకైతే ఇంకొంచెం మగ్గించాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని కొంచెం మనం మళ్ళీ మగ్గించుకుందాము. తర్వాత ఆనియన్స్ మగ్గే చూసారా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. నేనైతే కొద్దిగా స్పూన్ స్పూన్ పావు అయితే వేసుకుంటున్నాను. అంటే ఈ కర్రీకి ఇది అయితే సరిపోతుంది. అందుకు అంచనా ప్రకారం నేను ఒక స్పూన్ స్పూన్ పావు అయితే వేసుకుంటున్నాను. వేసుకుని అల్లం వెల్లుల్లి పచ్చివాసన వస్తుంది కదండి, ఆ పచ్చివాసన పోయేంత వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. చూడండి, అలా వేయించుకున్న తర్వాత మనం ఇందాక చెప్పాను కదండి, ఒక పెద్ద సైజు టమాటాని కట్ చేసుకున్నానని, అవి కూడా వేసుకొని మొత్తం అన్నీ కలిసేలాగా మళ్ళీ అన్నీ కలుపుకుందాము. అన్నీ కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మొత్తం మగ్గించుకుంటేనే అన్నీ పర్ఫెక్ట్గా అనేది కుక్ అవుతాయండి. మొత్తం అన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఇంతకు నేను ఆల్రెడీ రెండు పెద్ద సైజు లేత వంకాయలను తీసుకు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళు వేసుకొని ఉంచుకున్నాను ముందుగానే. ఇప్పుడు అవి తీసి నేను వీటిలో వేస్తున్నాను అనమాట. చూడండి, ఆల్రెడీ మనం ఆనియన్స్ టమాటా అన్నీ ఒక పర్ఫెక్ట్గా మా మగ్గాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ వీటిని కూడా మనం మగ్గించుకోవాలి. వీటిలో వేసుకుని ఈ వంకాయ ముక్కలు కూడా.